N today news కి స్వాగతం.
నా పేరు పుచ్చకాయల చెన్నకేశవ రెడ్డి. నేను చనుబండలో వేంచేసి ఉన్న కోదండరామస్వామి దేవస్థానమునకు 10వ వంశపారంపర్య ధర్మకర్తగా నేను నిర్వహిస్తున్నాను గత 30 సంవత్సరాల నుంచి. అయితే ఈ రాముడు ఎలా వెలిసిందంటే, నరసింహరాపాలెం నుంచి పుచ్చకాయల రామిరెడ్డి ఆయన గోటితో బియ్యం వలిసి వీటిని భద్రాచలం తీసుకెళ్ళి కళ్యాణం చేసి వస్తూ ఉండేవాడు. ఆయన వయసు అయిపోయింది, నేను రాలేనంటే ఫలానా చోట నా విగ్రహాలన్నీ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసుకోమన్నాడు. ఆ ప్రతిష్ఠ చేసుకోమన్న తర్వాత ఆ విగ్రహాలు తీసుకొని వస్తూ ఉంటే ఆ తీసుకొని వచ్చే ఎద్దు ఇక్కడ పడుకొని లేవకపోవటం మూలాన ఆ రాత్రి మళ్ళీ స్వప్నంలో కనపడి అక్కడే నాకు గుడి కట్టమంటే అప్పుడు ఈ చనుబండలో రామాలయం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత 1915 నుంచి గర్భగుడి, అంతరాలయం, ముఖద్వారం, ముఖమండపం, ఆంజనేయ స్వామి గుడి, కళ్యాణ మండపం, గాలిగోపురం ఇలా పుచ్చకాయల పుల్లారెడ్డి, రామిరెడ్డి కుమారులు చెన్నారెడ్డి వీళ్ళు నిర్మించడం జరిగింది.
ఇప్పుడు చనుబండలో మన చిన్నతనం నాటి నుండి కూడా ఒక కోనేరు అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నారు మన పెద్దలు పూర్వకాలం నుండి కూడా. అది ఎందుకని అలా మూలబడి ఉంటుంది, దానికి ఏమైనా విశ్లేషణ చెప్పగలరా?
అయితే ఈ రామాలయం పునర్నిర్మించినటువంటి పుచ్చకాయల పుల్లారెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ కలిసి ఆ కోనేరుని నిర్మించారు. కానీ దాన్ని ప్రతిష్ఠ చేయలేదు. ఆనాటి నుంచి ప్రతిష్ఠ చేయలేదనే ఉద్దేశంతో అది అట్లా మరుగున పడిపోయింది. ఇప్పుడు దాన్ని పునర్నిర్మాణం చేసి దాన్ని ప్రతిష్ఠ చేసి దాన్ని మళ్ళీ దాంట్లో స్వామివారిని తెప్పోత్సవం చేయాలని, దాంట్లో స్వామివారితో వసంతోత్సవం చేయాలని, చక్రస్నానం చేయాలని తలంపు ఉంది. దాతలు ఎవరైనా ముందుకొస్తే ఆ కార్యక్రమాన్ని కూడా చేద్దామనే ఆలోచనతో, సంకల్పంతో ఉన్నాం.
ఇక్కడ ఈ చనుబండలో వెలసినటువంటి ఈ శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం అనేది అపర భద్రాద్రిగా వెలుగొందుతున్న సందర్భంలో మీరు భక్తులకి ఇచ్చే సూచనలు ఏంటి చెప్పండి ఒకసారి. ఇక్కడ అపర భద్రాద్రిగా వెలుగొందుతున్న శ్రీరామనవమి కూడా భద్రాచలంలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇంచుమించుగా జరుగుతుందో అనే ఒక నానుడి మన చిన్ననాటి నుండి ఉంది. ఇక్కడ అపర భద్రాద్రిగా పేరుగాంచింది చనుబండ అనేది, రామాలయం అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి భక్తులు ఏ విధంగా ఆకర్షితులు అవుతున్నారు, భక్తులకు మీరు ఇచ్చే సూచనలు కానీ సలహాలు కానీ ఏమైనా ఉన్నాయా?
అయితే భక్తులు ఏదన్నా కోరిక కోరుకొని ఉంటే ఆ కోరిక ఆ భక్తులు ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి ఆ కోరిక కోరుకుంటే తప్పనిసరిగా వాళ్ళ యొక్క కోరికలు తీరుతున్నాయి. అప్పుడు ఆ దాని మూలాన ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భక్తులు ఇట్లా క్రమేపీ పెరుగుతూ వస్తూ ఉన్నారు. గతంలో శ్రీరామనవమి ఇక్కడ 3 నెలలు జరిగేది. 3 నెలలు.
అది కాలక్రమేణా అన్ని ఇళ్ల ముందుకు సరుకులు రావటం మూలాన ఇప్పుడు అది మరుగున పడిపోయి తగ్గిపోతా ఉంది.
కాలక్రమేణా ఇప్పుడు మీరు ఎన్ని రోజులు చేపిస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు మేము 6 రోజులు చేపిస్తున్నాం.
6 రోజులు చేపిస్తున్నారు.
అంటే మూడు నెలలు అంటే మనం స్వామివారి యొక్క ఉత్సవాలు 3 నెలలు కాదు. ఏరియా నుంచి కూడా ఇక్కడికి భక్తులు విపరీతంగా వచ్చేవాళ్ళు గతంలో. ఎందుకంటే ఎక్కడా సరుకులు దొరకవు, ఈ తిరునాళ్ళలో కొనుక్కొని వెళ్తేనే సరుకులు. ఆ రోజుల్లో ఈ చనుబండ తిరునాళ్ళకి వచ్చే సరుకులు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. అందుకోసం భద్రాచలం దాని చుట్టుపక్కల గ్రామాల విలేజెస్ నుంచి కూడా భక్తులు విపరీతంగా వచ్చేవాళ్ళు, లక్షల్లో వచ్చేవాళ్ళు.
కాలక్రమేణా సంఖ్య తగ్గింది అంటారు.
తగ్గింది. ఎందుకు తగ్గిందంటే ఇదే డోరు ఇంటి ముందుకు వచ్చి తలుపు కొట్టి సరుకులు ఇవ్వడం మూలాన ఈ యొక్క ప్రాసెస్ తగ్గిపోయింది క్రమేపీ.
ఓకే. రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది కార్యక్రమం?
రేపు ఉదయం 11 గంటలకి స్వామివారి కళ్యాణం మొదలవుతుంది. భద్రాచలంలో తరమరాలు పడిన తర్వాత ఇక్కడ మేము కళ్యాణం మొదలు పెడతాం. ఉన్నటువంటి అభయాంజనేయ స్వామికి అప్పట్లో మా తాతలు చిన్న గూళ్ళ నిర్మించారు. ఆ గూడుని తొలగించి జంగాల శ్రీనివాసరావు వారి కుమారులు కలిసి గుడికి నిర్మాణం చేయటం జరిగింది. ఇప్పుడు ఆ గుడికి ఇంకా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. దాతలు ఎవరన్నా ముందుకొచ్చి సహకరిస్తే ఆ కోనేరులోనే స్వామివారి యొక్క తెప్పోత్సవం, కోనే అక్కడ ఒక పార్కులాగా చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీరు చేసే కార్యక్రమాలు ఏంటి?
ఈరోజు ఎదుర్కోలు ఉత్సవం వనమా చంద్రశేఖర్ గారి ఇంటి దగ్గర స్వామివారికి అమ్మవారికి పెళ్ళి మాట్లాడుకోవటం కోసం ఆ కార్యక్రమం వనమా చంద్రశేఖర్ గారి ఇంటి దగ్గర నిర్వహించడం జరుగుతుంది.